ఎమ్మెల్యే హరీష్ రావు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. జగిత్యాలలోని స్థానిక ఇందిరాభవనంలో ఆదివారం సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి, సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావుపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. హరీష్ రావు ప్రభుత్వ ఉద్యోగాల భర్తీ విషయంలో సీఎం రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాయడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుందని అన్నారు. భారాస ప్రభుత్వం గడిచిన 10 ఏళ్లలో ఇచ్చింది కేవలం 1,60,000 ఉద్యోగాలేనని గుర్తు చేశారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం 3 నెలల్లోనే 30,000 ఉద్యోగాలు భర్తీ చేసి గ్రూప్ 1 ప్రిలిమ్స్కి ప్రభుత్వం సిద్ధమైందని అన్నారు.
గారు ఉద్యోగాల భర్తీకి సంబంధించి ముఖ్యమంత్రి గారికి బహిరంగ లేఖ రాయడం ఆశ్చర్యం కలిగిస్తుందని చెప్పి అంటున్నారు. అంటే వాస్తవంగా హరీష్ రావు గారు ఏదైతే ముఖ్యమంత్రి గారికి రాసిన లేఖకు అనుగుణంగానే వాళ్ళు 10 సంవత్సరాల కాలంలో భర్తీ చేసినవి 1,60,000 ఉద్యోగాలు. అంటే ఏంటి, సంవత్సరానికి 16,000 ఉద్యోగాలు వాళ్ళు భర్తీ చేసిన ఆన్ అన్ యావరేజ్. వీళ్ళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ కేవలం 3 మాసాల లోపల ఏదైతుందో వీళ్ళ రిక్రూట్మెంట్ ప్రక్రియ ఎప్పుడో చేపట్టినా కానీ 30,000 ఉద్యోగాలు కేవలం 3 మాసాల కాలంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వీళ్ళ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో భర్తీ చేయడం జరిగిందని చెప్పండి. అంతేకాదు, ఇవాళ ఉపాధ్యాయుల పదోన్నతులే కానీ ఇవాళ ఉపాధ్యాయుల పోస్టుల భర్తీకి సంబంధించి వీళ్ళ నోటిఫికేషన్ జారీ చేసి 10,000 ఉద్యోగాల భర్తీకి ప్రక్రియ ఆరంభించడం జరిగిందని చెప్పండి. టెట్ పరీక్ష కూడా నిర్వహింపజేయడం జరిగిందని చెప్పి అంటున్నారు. మీరు 10 సంవత్సరాల కాలంలో ఒక్క గ్రూప్ 1 పరీక్ష నిర్వహింపజేయలేకపోయారు, ఒక్క గ్రూప్ 1 పరీక్ష నిర్వహింపజేయలేకపోయారు. ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో గత దశాబ్ద కాలం నిలిచిపోయినటువంటి యొక్క గ్రూప్ 1 పరీక్ష ఏకమొత్తంగా 560 పోస్టులకు నోటిఫికేషన్ జారీ చేసింది. ఇవాళ ప్రిలిమ్స్ ఎగ్జామ్ పూర్తి అయిపోయింది, కీ విడుదల చేయబడ్డది. ఇవాళ పరీక్షా ఫలితాలు వెలువడి మెయిన్స్ నిర్వహింపజేయబోయేటువంటి ఒక సమయంలో మీరు 1:50 కాదు 1:100కు దాని అభ్యర్థులను ఎంపిక చేయాలి అని చెప్పి నాకు ఆశ్చర్యం కలుగుతుంది. Any recruitment process will go according to the notification. Any recruitment process will go according to the notification. ఇలా గ్రూప్ 1 పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్లోనే 1:50 ఇవాళ మెయిన్స్కు అర్హత కల్పింపజేయబడే విధంగా పేర్కొనడం జరిగింది స్పష్టంగా చెప్పంటున్నాను. అసలు హరీష్ రావు గారికి ఇలా గ్రూప్ 1 ఉద్యోగాలు భర్తీ చేయాలని ఉన్నదా లేదని అడుగుతున్నాను. ఇలా 1:50 1:100 గట్రా మార్చినట్టయితే automatically affected person will go to the court. అప్పుడు ఏమైపోతుంది, ఇక మొత్తం ప్రక్రియ నిలిచిపోతుంది, మొత్తం ప్రక్రియ నిలిచిపోతుంది. ఇలా రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి ఏదైతే 10 స్థానాలు పేర్కొన్నదో, దాని తదుపరి 2013లో ఏదైతున్నదో సుప్రీంకోర్టు ఉత్తర్వులు వెలువడడం జరిగింది. 2013లో ఆ సుప్రీంకోర్టు ఉత్తర్వులకు అనుగుణంగా ఒకసారి ఏదైతుందో నోటిఫికేషన్కి అనుగుణంగా ఎన్నికల సారీ నోటిఫికేషన్కి అనుగుణంగా సెలక్షన్ ప్రాసెస్ ఎప్పుడైతే ఆరంభం చేయబడడం జరుగుతుందో ఆ నోటిఫికేషన్ మార్పు చే.